సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సంతోష్, నేను జీనోమిక్స్ జీనోమిక్స్ కంపెనీ యొక్క ప్రతినిధిని. ఈ రోజు నేను జమ్మలమడుగు జమ్మలమడుగు విలేజ్కి వచ్చాను, మాచర్ల మండలం. మన రైతైన మన మల్లికార్జున గారు ఉన్నారు. ఆయన ఐదు ఎకరాలు పత్తి పొలం వేశారు. అందులో రెండు ఎకరాలు మన పవర్ అనే హైబ్రిడ్ వేశారు. ఈ పవర్ యొక్క ముఖ్య లక్షణాలు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి మల్లికార్జున గారు, మన హైబ్రిడ్ యొక్క గొప్పతనం ఏంటో చెప్పండి.
పవర్ వచ్చేసరికి రెండు ఎకరాలు వేసానండి. పవర్ నాకు బాగా నచ్చింది. ఇది ఎందుకు నచ్చిందంటే కొమ్మ బాగా ఇడిసింది, కాయ కూడా సైజు ఉంది బాగా. ఇది నాకు ఇంకొక రెండు ఎకరాలు వేయాలనిపించింది, కానీ ప్రస్తుతానికి ఐదు ఎకరాల చేలో రెండు ఎకరాలు వేసా. ఇంతవరకు సైజు ఉంది, కాపు బాగుంది, చెట్టు కొమ్మ బాగా పొడుగైంది. ఒకే లైన్లో నాలుగు కాయలు మూడు కాయలు అట్లా పడ్డాయి. ఒకే లైన్లో ఒక్కోసారి ఐదు కాయలు కూడా పడినాయి.
అవునండి, మీరు చూ
సైజు ఉంది కాబట్టి మనకి నచ్చింది పవర్ ఇత్తనం.
ఓకే మీరు చూసుకున్నారు ఇక్కడ అన్ని తొంభై శాతం కాయలన్నీ కూడా ఐదు కండ్లు, ఐదు కండ్లు కూడా దగ్గర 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 కాయలు కూడా కనిపిస్తాయి.
ఐదు కన్నులు కంపల్సరీగా ఉన్నాయి.